ఎడారిలో సెలయేర్లు సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. నా తండ్రి వ్యవసాయకుడు. యోహాను శుభవార్త పదిహేనవ అధ్యాయము మొదటి వచనము. బాధ అనేది ఏ రూపంలో మనపైకి వచ్చినా అది దేవుని నుండి మనకేదో దీవెనను తీసుకొచ్చిన రాయబారి అని తెలుసుకొని ఉండడం ఎంతో ఆదరణకరమైన విషయం. లోకరీతిగా చూస్తే అది గాయపరిచేదిగాను నాశనకరమైనదిగాను ఉండవచ్చు. కానీ ఆత్మీయంగా అది ఆశీర్వాద హేతువే. మనకు గతంలో లభించిన అనేకమైన దీవెనలు బాధల ద్వారా, ఆవేదనల ద్వారా కలిగినవే. ప్రపంచం పొందిన అత్యంత విలువైన బహుమానం పాప విముక్తి. ఇది ఒక మనిషి పొందిన ఘోర శ్రమ, వేదనల మూలంగా కలిగిందన్న విషయాన్ని మర్చిపోకూడదు. మన పైకి వచ్చే ప్రతి కత్తిరింపులోనూ మన కొమ్మలు, ఆకులు ఆ పదునైన కత్తి దెబ్బలకు తెగిపడినప్పుడు ఈ మాట జ్ఞాపకం ఉంచుకుంటే మనకు ఆదరణ కలుగుతుంది. నా తండ్రి వ్యవసాయకుడు అని. డాక్టర్ విన్సెంట్ ఒకసారి ఒక ద్రాక్ష తోటకు వెళ్ళాడు. అక్కడ నోరూరించే ద్రాక్షలు అన్ని వైపులా గుత్తులు గుత్తులుగా వేలాడుతున్నాయి. ఆ తోట యజమాని అన్నాడు, నేను నియమించిన క్రొత్త తోటమాలి పనిలో చేరగానే ఖచ్చితంగా చెప్పేశాడు, ఉన్న ద్రాక్ష మొక్కలన్నింటినీ కాండాలు మాత్రం మిగిలేలా నరకడానికి అనుమతి ఇయ్యకపోతే తాను అసలు నా దగ్గర పనిలో చేరడమే కుదరదని. దానికి నేను ఒప్పుకున్నాను. అతడు వాటినన్నింటినీ నరికేశాడు. రెండు సంవత్సరాల పాటు పంట ఏమీ లేదు. కానీ దాని ఫలితం ఇది. ఇలా కొమ్మల్ని కత్తిరించటంలో అర్థం క్రైస్తవ జీవితానికి కూడా వర్తిస్తుంది. కత్తిరించడం ద్వారా ద్రాక్ష తీగను నాశనం చేస్తున్నారనుకుంటాం. తోటమాలి ఆ ద్రాక్ష మొక్కలన్నింటినీ పాడు చేస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ భవిష్యత్తులో ఈ కత్తిరింపు వల్ల దాని జీవితం ఫలభరితమై గొప్ప ఫలితాలను ఇస్తుందన్న విషయం మనం తెలుసుకోవాలి. నొప్పి అనే ధర చెల్లించకుండా ఆశీర్వాదాలను కొనుక్కోవడం అసాధ్యం. వాటిని సాధించడం కోసం మనం కొంచెం శ్రమపడాల్సిందే.
సంతోషంతో కలిసి ఒక మైలు నడిచాను. చాలా మాటలు ఆవిడ మాట్లాడింది. వాటి వల్ల నాకేమీ ఫలితం కనిపించలేదు. ఉన్నవాడిని అలా ఉన్నట్టే మిగిలాను. విచారంతో కలిసి ఒక మైలు నడిచాను. ఒక్క మాట కూడా చెప్పలేదామె. ఆమె నుండి నేను నేర్చుకున్న జ్ఞానం తలుచుకుంటే నా ఆశ్చర్యానికి మేరలేదు. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.